వేసవి కాలంలో 3 నెలలు మాత్రమే. Hi friends, welcome to Viswa Vihari. Friends, మనం ఈరోజు వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం దాటిన తర్వాత ఒక దట్టమైన అడవి అయితే ఉంది. ఆ అడవిలో నల్లమల్ల ఫారెస్ట్ అడవిలో ఒక స్వయంగా వెలిసినటువంటి ఒక శివలింగం అయితే ఉంది. ఇది 3 నెలలుగా దర్శనమిచ్చే శివలింగము, వేసవి కాలంలో దర్శనమిచ్చే శివలింగము, వానకాలంలో మునిగిపోయే శివలింగం అనమాట. ఇది స్వయంగా వెలిసినటువంటి శివలింగం అయితే మీకు చూపిస్తాను రండి. నా వెనుకలో ఉన్నటువంటి ఒక గుహ అయితే ఉంది కదా, ఆ గుహలోకి మనం ఈరోజు ప్రవేశిస్తున్నాము. సో 3 నెలలుగా దర్శనమిచ్చే శివలింగము మరియు అక్కడ ఎంతోమంది మునులు ఋషులు అక్కడ తపస్సు చేసుకుంటున్నారంట. సో మీకైతే చూపిస్తాను రండి నాతో పాటు. చూసినారు కదా ఈ మర్రి చెట్టు చూడండి ఒకసారి కదా, కింది మీద చూడండి. ఈ మర్రి చెట్టు కిందనే స్వయంగా వెలిసినటువంటి శివలింగం అయితే దర్శనమిచ్చిందంట. అది వేసవి కాలంలో 3 నెలలు మాత్రమే, వానకాలం నీటి మట్టం అయిపోతుంది. రండి చూపిస్తాను. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండే గ్రామస్తులంతా మెట్ల సదుపాయంతో మనం దిగడానికి అయితే ఏర్పాటు చేసినారనమాట. చూడండి, ఈ మర్రి చెట్లు అయితే చాలా పెరిగినాయి. సో ఇంకా ఇక్కడ ఏంటంటే మునులు ఋషులు ఒకప్పుడు అంటే ఈ మెట్లతో సదుపాయం ఉన్నప్పుడు అప్పుడు లేవన్నమాట, మెట్లు లేవు, మామూలుగానే రాళ్ళు కుప్పలు ఉన్నట్టుండని. సో అప్పుడైతే మునులు ఋషులు ఎంతోమంది ఒక గుహలో తపస్సు చేస్తూ ఉన్నారంట. చూడండి, ఇక్కడ రండి, నాతో పాటు రండి. ఇప్పుడైతే ఈ గుహ వచ్చేసి కేవలము వంట సామాగ్రికి మాత్రమే ఉపయోగిస్తున్నారనమాట. చూడండి ఒకసారి లోపలికి రా, లైట్ ఆన్ చేయి. చూడండి కదా, ఇక్కడ బకెట్లు ఎన్నో ఉన్నాయి. జాగ్రత్త, ఎందుకంటే మనం ఇప్పుడు ఈ గుహలో వచ్చేసి ఆ పాదరక్షలు అయితే మనం విడిచి వచ్చినాం, ఎందుకంటే స్వయంగా వెలిసింది కదా శివలింగము. సో ఇక్కడ వచ్చేసి ఒక పురుగు పుట్ట పుడితే చాలా డేంజర్ ఫ్రెండ్స్. నా కష్టానికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా సరే. చూడండి, ఇక్కడ దేవుని పటాలు కూడా ఇక్కడ వేసినారన్నమాట. దాని లోపలికి వచ్చేసి ఫ్రెండ్స్ చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ వంట సామాగ్రి కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ చూడండి, ఒక చిన్న రంధ్రం అయితే ఏర్పడింది చూడండి. ఆ రంధ్రంలో నుండి ఒక వేరైతే కిందికి వచ్చింది చూడండి కదా.
చూసినారు కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి ఈ గుహ అయితే చూసినారు కదా, ఇది కేవలము వంట సామాగ్రితో మాత్రమే నిండబడి ఉంటుంది. సో ఇంకా ముందు అయితే ఆ మునులు ఋషులు తపస్సు చేసేవాళ్ళు అన్నమాట ఆ గుహలో వచ్చేసి. అది కూడా చూపిస్తాను రండి నాతో పాటు. సో మనం ఇక్కడ దిగడానికి కూడా చాలా వీలుంది, ఎందుకంటే తాపలు కట్టినారు కాబట్టి. ఇక్కడైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ గుహలో కేవలం మొత్తం నీటి మట్టంతో నిండిపోయి ఉంది అనమాట. వాటర్తో కిందికి రా వచ్చేసి, నాతో పాటు వచ్చేసి కిందికి రా. ఇక్కడ చూడండి, నాతో పాటు మా కెమెరామెన్ కూడా భయపడుతున్నాడు, నీటి మట్టంతో ఉంది ఎందుకు అంత అవసరమా అని. చూడండి కదా, మీకు నీళ్ళు అయితే కనబడుతుంటాయి, కనబడుతున్నాయో లేదో నాకు తెలియదు కానీ మీకైతే కనబడుతుంది, నాకైతే కనబడుతున్నాయి. సో ఇక్కడ వచ్చేసి వానల కాలం అయితే ఫుల్ నీటి మట్టంతో నిండిపోయి ఉంటుంది ఈ గుహ అయితే. సో ఇక్కడ కూడా ఒక మునీశ్వరుడు లోపల కేవలం నీళ్ళలోనే తపస్సు చేసేవాడంట ఆ శివునికి ఆజ్ఞ కొరకై. సో ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ చూసినారు కదా, ఇది వానల కాలం మటుకు మొత్తం నిండిపోయి ఉంటుంది. నాతో పాటు ఇప్పుడు నేను ఉన్నా కదా, అక్కడ కూడా నిండిపోయి ఉంటుంది కదా. సో కేవలం చూసినారు కదా, కేవలం ఇది వానల కాలం మాత్రమే నిండబడి ఉంటుంది. సో ఇంకా ముందు వచ్చేసి జాగ్రత్త, అబ్బా ఇప్పటికే అక్కడిక్కడ దిగేసేసి కొంచెం ఆయాసం వస్తుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది ఒక గుహ అనమాట. ఇక్కడ విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించినారు కదా, ఇక్కడే ఒక మునీశ్వరుడు కేవలం ఆహారం లేకుండా నీరు లేకుండా కేవలము కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడే తపస్సు చేసుకుంటూ అజ్ఞాతవాసంలో నిలిచిపోయి ఇక్కడే సజీవ దహనంగా ఇక్కడే ఉన్నాడు. సో ఇక్కడ వచ్చేసి ఆయన మీద, మునీశ్వరుని మీద కేవలం విఘ్నేశ్వరుని విగ్రహం అయితే ప్రతిష్ఠించినారు. ఆయాసం వస్తుంది, ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ అవుతాయి, ఇంకా రాను పోను పోను పోను. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ వచ్చేసి స్వయంగా వెలిసినటువంటి శివలింగం అన్నమాట. ఇక్కడ లోపలైతే స్వయంగా వెలిసింది, ఎవరు ప్రతిష్ఠించారు, కేవలం ఆ దానంతకే దానికే స్వయంగా వెలిసింది అన్నమాట శివలింగము. చూడండి, కేవలం ఇట్లా పాకుతూ పోవాలి. ఇట్లా పాకుతూ పోయిన తర్వాత ఒక వెడల్పు అయితే గుహ అయితే ఏర్పడుతుంది. చూడండి, ఇక్కడైతే చాలా గబ్బిలాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసినారు కదా, మీకైతే స్వయంగా వెలిసినటువంటి అయితే ఇక్కడ ఎవరు ప్రతిష్ఠించలేదు ఫ్రెండ్స్. కేవలం ఆ విగ్రహం దానంతటికి అదే ఎక్కువై స్వయంగా వెలిసినటువంటి శివలింగమై భక్తులకు కనిపించింది. ఆ భక్తులు ఎంతోమంది చాలామంది వస్తుంటారు పోతుంటారు. ఇక్కడైతే పూజలు పునస్కారాలు చాలా చేశారన్నమాట. సో ఈ విగ్రహం అయితే ఇప్పుడే ప్రతిష్ఠించి, ఇప్పుడంటే ఇప్పుడే కాదు, కొన్నాళ్ళ కిందట ఇప్పుడు ప్రతిష్ఠించిన విగ్రహం నందీశ్వరుడు. సో ఫ్రెండ్స్ చెప్పినా కదా, కేవలము వేసవికాలం మాత్రమే 3 నెలలు మాత్రమే విగ్రహం మనకు కనబడుతుంది. తర్వాత మిగతా రోజులలో నీటి మట్టంతో ఈ గుహ అనేది నిండిపోతుంది అన్నమాట.
సో ఫ్రెండ్స్, నీటి మట్టంతో నిండిపోయిన తర్వాత మీకు ఆనవాళ్ళు అయితే నీకు చూపిస్తాను కదా, నాతో పాటు రండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు ఒక లైన్ మాదిరి కనబడుతుంది అనమాట. ఇది మొత్తము అది గీసినట్టు కాదు, అది కేవలం నీటి మట్టమై నీళ్లు ఉండి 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 అక్కడ పాసి పెట్టి అంతవరకు చేరిందనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి బ్యాక్ బోన్. ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ చూడండి ఎంత తగ్గుందో కదా. ఈ విగ్రహం అయితే అనేది ఈ స్వయంభు శివలింగము మరియు ఈ నందీశ్వరుడు మునిగిపోతారన్నమాట. ఈ స్వయంభు శివలింగము మరియు నందీశ్వరుడు మునిగిపోతారు. అది వేసవి కాలం మాత్రం కాకుండా వానల కాలం స్వయంభు శివలింగం అవుతుంది. వేసవి కాలం మాత్రమే 3 నెలలు మాత్రమే మనకు కనబడుతుంది. ఇక్కడ చూసినట్లయితే మొన్న కార్తీక మాసం రోజున పెద్ద అఖండ జ్యోతి అయితే వెలిగించినారు. ఇక్కడ చూడండి మీరు కదా, ఒక పెద్ద కుండ పెట్టేసి అందులో ఒక అఖండ దీపం లాంటి ఒక జ్యోతి అయితే వెలిగించినారన్నమాట. ఇక్కడ సైడ్ చూడండి కదా, ఈ గబ్బిలతో చాలా ఈ గుహలోకి పోతే చాలు, ఒక యా గుహలలో సరే గబ్బిలలు తట్టుకోలేము. సో ఫ్రెండ్స్, అబ్బా ఫ్రెండ్స్, ఇంకొక విషయం వచ్చేసి ఈ గుహలోనే ఇక్కడికి నల్లమల్ల ఫారెస్ట్ దాటిన తర్వాత పుష్పగిరి అనే ఒక పుణ్యక్షేత్రం ఉంది. ఆ పుణ్యక్షేత్రానికి నేరుగా దారి అయితే ఈ గుహలో నుండి అయితే వెళ్తాము అన్నమాట. చూడండి, ఈ గుహ అయితే అంతురాని మన కంటికి కనబడి ఒక దాన్ని ఏమంటారు, చీకటిలాగా ఉంటుంది అనమాట. ఎవరి పోకోకుండా ఈ మట్టి అయితే ఆనకట్ట అయితే వేసినారనమాట. మీకు చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. చూడండి, పోవడానికి వీలు లేదనమాట. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అది కనపడుతుంది కదా, దానిపైన తర్వాత ఒక గుహ పైకి ఉంది అనమాట. ఆ పైకి పోయిన తర్వాత ఒక గుహ అయితే ఏర్పడుతుంది అనమాట. ఆ గుహలో నుంచి పోతే నేరుగా పుష్పగిరి నుండి మనము అక్కడ ఉండే స్వామిని పూజిస్తాం అనమాట. అబ్బా, సో ఫ్రెండ్స్, గబ్బిలు అయితే పుట్టుకు చాలా ఎక్కువ అయిపోయింది మనకి. సో ఫ్రెండ్స్ చూసినారు కదా, కేవలం 3 నెలలు మాత్రమే కనిపించే ఈ శివలింగము మరియు ఈ నందీశ్వరుడు మనము సాక్షాత్తు ఎవరు ప్రతిష్ఠించుకోకుండా దానంతకే అదే శివలింగం ఏర్పడింది. సో ఫ్రెండ్స్ చూసినారు కదా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకవేళ ఈ అడ్రస్ చెప్తాను, ఇంట్రొడక్షన్లో చూడండి, ఈ అడ్రస్ అయితే ఉంటుంది మీకు. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోస్ అయితే చాలా చాలా వస్తాయి మన దగ్గర. మన కష్టానికి ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇంకో విషయం వచ్చేసి చెప్తాను, ఇది అయిపోయిన తర్వాత ఇంట్రొడక్షన్లో చెప్తాను. ఫ్రెండ్స్ చూసినారు కదా, వీడియో అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. నా కంటికి నేనే చూడలేకపోతున్నా, ఎందుకంటే 3 నెలలుగా దర్శనం ఇచ్చే ఈ శివలింగాన్ని మనం చాలా నాకైతే ఎట్లా ఉంది అంటే అనమాట. సో మీకైతే చూపించినాను, మీరు మరి నిజమైన నమ్ముతారో కంపల్సరీ 100% ఇదే ఫ్రెండ్స్. వేసవికాలం వరకు దర్శనం ఇస్తుంది, వానల కాలం మునిగిపోతుంది ఈ గుహ అయితే. సో ఫ్రెండ్స్ చూసినారు కదా, మొత్తానికైతే మన వీడియో సక్సెస్ఫుల్గా పోయింది. ఇట్లాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి మన Viswa Vihari అనే యూట్యూబ్ ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you so much. ఇంకా మీకు ఇట్లాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి ఫ్రెండ్స్, అడ్వెంచర్గా అయినా. ఓకేనా? Bye bye, thank you.